బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
అనకాపల్లి జిల్లా చీడికాడ మండలంలో సిరిజాం గ్రామంలో పదమూడు పశువుల పాకలు దగ్ధం కాగా సుమారు పది లక్షల ఆస్తి నష్టం సంభవించింది. వివరాల్లోకి వెళితే మండలం సిరిజాం గ్రామంలో గుంపాన వారి కల్లాల వద్ద విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కు పదమూడు పశువుల పాకలు దగ్ధమయ్యాయి. గుంపల సింహాచలం, వెంకటరమణ, నరసింహారావు, లక్ష్మణ సన్యాసిరావు, దేముళ్ల గంగునాయుడు, దేముడమ్మ నాగేశ్వరరావు, ఎర్రినాయుడు రాము, ముసలినాయుడు చంద్ర పశువుల పాకలు, తిండి గింజలు, వరిగడ్డి పూర్తిగా దగ్ధమయ్యాయి. సమాచారం తెలుసుకున్న మాడుగుల ఫైర్ సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేశారు. పంచాయతీ కార్యదర్శి పద్మ, విఆర్ఓ శేఖర్రావు సంఘటనా స్థలానికి చేరుకుని నష్టాన్ని అంచనా వేశారు. విషయం తెలుసుకున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అనురాధ బాధితులను పరామర్శించి ఓదార్చారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని బాధిత రైతులు కోరుతున్నారు.
అది ముట్టుకుపోతుంది.
ఇది పురిలా ఉందా? ఇది పురి.
ఇదిగా పాతగడ్డి మేత.
కరెంట్ హాట్ పోయింది ఇప్పుడే.
రెండు పోయిందేమో సర్వమని అనిపిస్తుంది.
గాలి అలాగే వేసేది.
గాలి అలాగే వేస్తుంది. మనం అనుకుంది నాకు అది గొప్ప గాలి వేసేస్తుంది రా అప్పర కొట్టు దగ్గర.
అలా ట్రాన్స్పోర్ట్ చేసేవారు మన
అక్కడే కూర్చున్నాం కానీ.
ఆడు అప్పుడు అంటాడు గాలి.